Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక ఇంట్లోకి వస్తున్న కృష్ణప్రసాద్ని ఇంట్లోకి రావద్దు, అక్కడే ఆగు అని అపూర్వ తిడుతూ ఉంటుంది. ఇక ఏదేదో ప్రగల్భాలు పలికి మరి ఇక్కడ నుండి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని అపూర్వ తిడుతూ ఉండగా కృష్ణప్రసాద్ వల్ల అమ్మ అపూర్వాని వెళ్ళిపోయిన వాడు వచ్చాడని సంతోషపడకుండా ఎందుకు వెళ్ళిపోయావు అని నిలదీస్తున్నారేంటి అని ఆవిడ అంటూ ఉండగా, ఇక తను నీ కొడుకు కాబట్టి నువ్వు అలా మాట్లాడుతున్నావు, కానీ నిజానికి మా బావ పరువుని, పెద్దరికాన్ని, గౌరవాన్ని మొత్తాన్ని కలిపి మూట కట్టుకొని వెళ్ళిపోయాడు. అటువంటి మనిషిని ఈ ఇంట్లోకి రానివ్వడమా అని అంటూ ఉండగా, ఇక వదిన అలా అంటున్నారేంటి వదిన, ఆయన లేకపోతే నేను ఉండలేను, ప్లీజ్ వదిన రానివ్వండి అని మీరా కూడా అపూర్వాని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఏం కృష్ణప్రసాద్ వెళ్ళిపోయావు కదా, నా ప్రేమ నా సంతోషం ఆ ఇంట్లోనే ఉన్నాయని చెప్పి మరీ వెళ్ళిపోయావు కదా, లెటర్ రాసి పెట్టి మరీ వెళ్ళిపోయావు, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఈ ఇంటికి వచ్చావు అని అంటుండగా కృష్ణప్రసాద్ సైలెంట్గా ఉంటాడు. అప్పుడు చెర్రీ ఏదో ఆవేశంలో కోపంలో వెళ్ళిపోయాడు నాన్న, ఆ మాత్రం దానికే మీరు ఇలా నిలదీయాలా అత్తయ్య అని చెర్రీ కూడా అంటూ ఉండగా, ఇక అపూర్వ నీకు తెలీదు ఆగురా అని అంటూ ఇప్పుడు ఇలా వెళ్ళిపోయాడు, ఆ తర్వాత మళ్ళీ వెళ్తూనే ఉంటాడు, ఇంకా ఆ ఇంట్లోనే ఉంటాడు, అప్పుడు మీకు బ్యాడ్ నేమ్ వస్తుందిరా బావా, నేను మాట్లాడేదేమైనా తప్పుందా నువ్వే చెప్పు అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. ఇక శరత్ చంద్ర కూడా ఏం మాట్లాడకుండా అపూర్వనే సపోర్ట్ చేస్తూ ఉంటాడు. చెప్పావు కదా కృష్ణప్రసాద్, నా ప్రేమ ఆ ఇంట్లోనే ఉందని, ఈ ఇంట్లో వాళ్ళు నీకు విలువనివ్వట్లేదు, ఈ ఇంట్లో వాళ్ళు నిన్ను గౌరవించట్లేదు అని ఏదో ప్రగల్భాలు పలికి మరీ వెళ్ళిపోయావు కదా, మరి ఎందుకొచ్చావు? ఈ ఇంట్లో భార్య పిల్లలు నీకు కనబడలేదా? బావా ఈయనకేం తక్కువ చేశాం, గుమస్తాగా ఉన్న ఈయన్ని మీ చెల్లెల్నిచ్చి మరీ పెళ్లి చేసి శరత్ చంద్ర గారి బావగారు అనే హోదా, ఆస్తి, డబ్బు, మర్యాదలు అన్నీ ఇచ్చాం, అయినా కూడా మనల్ని ఒక్క మాట కూడా అడగకుండా మనకి విలువ ఇవ్వకుండా తన ప్రేమ అంటూ ఆ ఇంటికే వెళ్ళిపోయాడు. అటువంటి వాడు మనకు అవసరమా, రేపు కూడా వెళ్ళడన్న గ్యారెంటీ ఏంటి, వెళ్ళిపో అని అపూర్వ పదే పదే అంటూ ఉండగా, అది కాదు వదినా అని మీరా అంటూ ఉంటుంది. మీరా నువ్వేం మాట్లాడకు అని అపూర్వ అనేసరికి ఇక మీరా కూడా కోపంగా సరే వదినా ఆయనతో పాటే నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా బాధగా చూస్తూ ఉండగా, ఏంట్రా అలా చూస్తున్నావు, మీ నాన్నని అన్ని మాటలని అంటున్నానని నాపైన కోపంగా ఉందా? నేను మాట్లాడేది మీ మంచి కోసమే. ఇప్పుడు వెళ్ళి ఆ ఇంట్లో అతను కాపురం ఉండి తర్వాత ఈ ఇంటికి వస్తే ఆ ఇల్లు మొదటిల్లని, ఈ ఇల్లు ఉంచుకున్న దాని ఇల్లని మీకే బ్యాడ్ నేమ్ వస్తుందిరా, అందుకే అలా మాట్లాడాను నేను అని అనగానే ఆ మాటకి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఆ బ్యాడ్ నేమ్ నీ చెల్లెలకి రావద్దనే నేను ఇలా మాట్లాడుతున్నాను బావా, వాళ్ళని ఇంట్లో నుండి పంపించేయి అని అంటుండగా మీరా, సరే వదిన నువ్వన్నదానికే కానివ్వు, నేను ఆయనతో వెళ్ళిపోతాను, పదరా చెర్రి, పద ఇందు బిందు పదండి అని మీరా అంటూ ఉండగా ఇక శరత్చంద్ర, ఏంటమ్మా మీరా నువ్వు కూడా అని అంటూ ఉంటాడు. మరేం చేయమంటావన్నయ్య, వదిన ఏమంటుందో విన్నావు కదా, నేను ఉంచుకున్న దాన్ని అవుతానట, ఇక ఆయన ఎక్కడుంటే నేను కూడా అక్కడే కదా, ఇప్పుడు ఆయన నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినా కూడా మొగుడు వదిలిపెట్టి వెళ్ళిపోయింది అని అంటారు. ఆ అవమానాలు మీకెందుకన్నయ్య, వద్దులేండి నేను కూడా వెళ్ళిపోతాను అని మీరా కూడా శరత్చంద్రాని అంటూ ఉండగా ఇక తండ్రి పోయిన తర్వాత అన్న తండ్రితో సమానమని నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటున్నానమ్మా, నువ్వు అంత మాట అనడమేంటి అని శరత్చంద్ర అంటుండగా అపూర్వ, మీరా కృష్ణప్రసాద్ కోసం మీ అన్నయ్యనే బాధ పెడతావా? అసలు మీ అన్నయ్య లేకుంటే కృష్ణప్రసాద్ మీ అందరినీ వదిలిపెట్టి ఎప్పుడో వెళ్ళిపోయేవాడు, అటువంటి మీ అన్నయ్యని బాధ పెడతావా అని అంటూ ఉండగా మరి ఏం చేయమంటావు వదినా, ఆయన లేనిది నేను ఉండలేను కదా, మరి ఎలా బ్రతకను అని అంటూ ఉండగా ఇంకొకసారి ఆ ఇంటికి వెళ్ళనని ప్రమాణం చేయమను అని అపూర్వ అంటుంటుంది. ఆ ఇంటికి వెళ్లకుండా చూసుకునే బాధ్యత నాది వదినా అని మీరా అంటుండగా నీ బాధ్యత కాదు మీరా, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పమను అంటూ వెలుగుతున్న హారతిని అక్కడికి పట్టుకొస్తుంది అపూర్వ. అప్పుడు ఈ హారతి ఆర్పి చెప్పు కృష్ణకుమార్ అని అపూర్వ అంటూ ఉండగా ఆ చెయ్యిని హారతిని పదే పదే చూసుకుంటుంటాడు కృష్ణప్రసాద్. ఇక చెర్రీ మనసులో ఇలా అనుకుంటుంటాడు, ఇప్పుడు నాన్న గనక ఆ హారతి ఆర్పి మాటిస్తే మా రెండు కుటుంబాలు ఎప్పుడూ కలవు, ఎలాగైనా కలిసేలా చేయాలి అని అనుకుంటూ అక్కడ తిరుగుతున్న ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి దానికి షాక్ కొట్టి తన చెయ్యి గాయమయ్యేలా చెర్రీ చేసుకుంటాడు. దాంతో అమ్మా అని చెర్రీ అరవగానే కృష్ణప్రసాద్ హారతి ఆపకుండా ఏమైందిరా అని అరుచుకుంటూ చెర్రీ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక చెర్రీ భయం భయంగా అపూర్వాని చూస్తుండగా చెర్రీ చేసిన పనిని అపూర్వ గమనించి కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇక భూమి తన వాళ్ళెవరో తెలియక నడి రోడ్డుపై తిరుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ చెప్పిన మాటలని తలుచుకుంటూ శారద ఏడుస్తూ ఉండగా గగన్ కూడా వెళ్ళి ఏడ్చుకుంటూ శారద కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. ఏమైంది నాన్న, అలా కింద కూర్చున్నావేంటి అని అంటూ గగన్ తలని పైకెత్తగానే గగన్ కళ్ళలో కన్నీళ్లు కనబడతాయి శారదాకి. ఏమైంది నాన్న, ఆ కన్నీళ్ళేంటి అని అంటుండగా, నేనేమైనా తప్పు చేస్తున్నానమ్మా, నీ విషయంలో నేనేమైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నానా అని అడగ్గా, ఇక అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నావు అని గగన్ని శారద అంటూ ఉంటుంది. లేదమ్మా, ఎంతైనా నేను పుట్టక ముందు నుంచే మీరిద్దరూ కలిసున్నారు. నీ విషయంలో నేనేదైనా తప్పు చేస్తే నాకు చెప్పమ్మా. నేను ఆయన్ని ఎంతగా ద్వేషించినా కూడా నువ్వు ఆయన్ని ద్వేషించలేకపోతున్నావు. ఈరోజు ఆయన నిన్ను రమ్మన్నారు. నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను బ్రతకలేనమ్మా. నా జీవితంలో ఉన్నది నువ్వేనమ్మా. నువ్వు లేని జీవితాన్ని నేను ఊహించుకోలేనమ్మా. ఆ ఆలోచన వచ్చినప్పటి నుండి నా మనసు మనసులో లేదు, నాకు బ్రతకాలని కూడా లేదు. నాకు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. నాకున్నది ఎవరమ్మా, నువ్వే కదమ్మా. నువ్వు లేని జీవితాన్ని నేను గడపలేనమ్మా. నీకేదైనా కష్టమున్నా, బాధున్నా, నీ కడుపులో ఏదైనా సందేహమున్నా నన్ను అడగమ్మా. కానీ నువ్వు లేని నేను లేనమ్మా. నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను బ్రతకలేనమ్మా అని అంటూ శారద కాళ్ళపై పడి గగన్ ఏడుస్తూ ఉండగా, శారద నిన్ను వదిలిపెట్టి నేనెక్కడికి వెళ్తాను నానా, వెళ్ళను అని కొడుకుని ఓదారుస్తూ ఉంటుంది శారద. ఇక గగన్ అమ్మ కాళ్ళపై పడి ఏడుస్తూ ఉండిపోతాడు. శారద కొడుకుని ఓదారుస్తూ ఉంటుంది. అపూర్వ చెర్రిని కోపంగా చూస్తూ ఉంటుంది. భూమి రోడ్డుపై తిరుగుతూ తన కన్న వాళ్ళెవరో తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక చెర్రిని అపూర్వ ఏమైనా అననుందా? ఇక శారద తన మనసులోని మాటని చెప్పి కృష్ణప్రసాద్ని తండ్రిగా ఒప్పుకోమని గగన్కి చెప్తుందా? భూమి తన కన్న వాళ్ళెవరో ఎలా తెలుసుకుంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.